తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం టాటా టెక్నాలజీస్ లిమిటెడ్ తో కలిసి జిల్లా కేంద్రాల్లో ఐటీఐలను 6 కోట్ల 70 లక్షలతో అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ ఏటీసీగా ఏర్పాటు చేసి సుమారు 45 కోట్ల యంత్ర పరికరాలతో నేడు ఏటీసీ కేంద్రం తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తో కలిసి ప్రారంభించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. ఈ సందర్భంగా మంత్రి అడ్లూరి మాట్లాడుతూ ఏటీసీ కేంద్రంలో సుమారు 45 కోట్లతో సాఫ్ట్వేర్ యంత్రాలు పరికరాలతో అన్ని వసతులు కల్పించడం జరిగిందని, అతి తక్కువ సమయంలో 6 కోట్ల 70 లక్షలతో ఏటీసీ కేంద్రాన్ని నిర్మాణం చేసుకోవడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. విద్యాభ్యాసం చేస్తున్న 125 మంది విద్యార్థులకు చాలా ఉపయోగమని అన్నారు. ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ ఏటీసీ కేంద్రం ఏర్పాటుతో స్థానిక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. గతంలో యువత ఉపాధి కోసం గల్ఫ్ దేశాలకు వలస వెళ్లేవారని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మంత్రి శ్రీధర్ బాబుని కోరగానే 71 లక్షల అదనంగా సీసీ రోడ్డుకు మంజూరు చేయడం ఆనందదాయకమని అన్నారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ సహకారంతో ఏటీసీ కేంద్రం మరింత అభివృద్ధి చెందుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా Jagtial నియోజకవర్గ అభివృద్ధి కోసం అన్ని విధాలుగా సహకరిస్తామని మంత్రి మాట ఇచ్చారని Jagtial ప్రజల పక్షాన మంత్రికి ధన్యవాదాలు తెలిపారు ఎమ్మెల్యే. కార్యక్రమంలో అదనపు collector BS Latha, principal Ravinder, MRO Varandhan, నాయకులు, అధికారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క టెక్నాలజీ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాము. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా మన గౌరవ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రారంభిస్తున్నారు. ముందుగా రంగారెడ్డిలో స్టార్ట్ చేస్తున్నారు. దాని తర్వాత ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ని తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము వినూత్నంగా ఆలోచిస్తూ కొత్త కొత్త కార్యక్రమాల్ని టేకప్ చేస్తున్నారు. మరి మనం ఈ యొక్క ఈ సెంటర్ని చూసుకున్నట్లయితే కేవలము పరికరాలకే 45 కోట్ల పైన ప్రభుత్వం వెచ్చించింది. అది కాకుండా మళ్ళీ భవనాలు, తర్వాత ఇతర వసతులు, విద్యార్థులకి కోచింగ్ ఇచ్చే వాళ్ళని, వీళ్ళందరినీ కూడా ఒక విజన్తో మన సీఎం గారు ఆలోచించి తీసుకున్న కార్యక్రమం. మరి ఇది ఏదో ఒక మారుమూల ప్రాంతంలో ఒక చోట ఏర్పాటు చేయడం కాకుండా ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని ఎవరైతే ఉద్యోగం లేకుండా నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి టెక్నికల్గా స్కిల్ లేదు కాబట్టి ఆ టెక్నాలజీ అనేది, ఆ స్కిల్ అనేది డెవలప్మెంట్ చేయాలనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి, వినూత్న ఆలోచనతోటి, ఒక దూరపు ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నారు. మరి దీనికి మనకు జిల్లాకి 172 విద్యార్థుల స్ట్రెంత్ మనకి శాంక్షన్ అయింది. సార్, సంతోషించిన విషయం ఏంటంటే సార్, 172 కూడా మన దగ్గర ఫిల్ అయిపోయింది. సో వీళ్ళందరూ కూడా మొదటి బ్యాచ్గా ఇక్కడి నుంచి బయటకు వెళ్ళడం జరుగుతుంది. సో వీళ్ళకి ఈ యొక్క రాబోయే కాలంలో మనకి ఇంధనం దొరకదు, పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఇంకోటి కానీ దొరకదు. దానికి ఆల్టర్నేట్గా మనము ఏర్పాటు చేసుకోవాల్సింది విద్యుత్, పవనం నుంచి కానీ ఇంకో విధంగా కానీ తయారు, సోలార్ కానీ తయారు చేసుకోవాలి. మరి దాని మీదనే వాహనాలు ఉంటే కనుక ఒకవైపు పొల్యూషన్ తగ్గుతుంది, అదేవిధంగా కన్జంప్షన్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ పెట్రోల్ డీజిల్ మీద నుంచి మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి దానికి ఒక ఏకాఏకిగా మనకి రావాలంటే అప్పటికప్పుడు టెక్నాలజీ రాదు. కాబట్టి దూరదృష్టితోటి ఈ యొక్క కార్యక్రమాన్ని సీఎం గారు అందరికీ అందుబాటులో తేవడం జరిగింది.
అదేవిధంగా కాలేజీలో అడ్మిషన్ పూర్తి చేసుకుని 172 మంది విద్యార్థులు ఈరోజు జాయిన్ శిక్షణ పొందబోతున్న అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా పూర్వ విద్యార్థులు కూడా రావడం జరిగింది. మరి గతంకి ఇప్పటికీ మార్పు అనేది స్పష్టంగా కనబడతా ఉంది. ఎందుకంటే ఐటీఐ జగిత్యాలలో నా క్యాంప్ ఆఫీస్ ఎదురు అక్కడ ఉన్న పరిస్థితులకు ఈ పరిస్థితికి ఒక తరం ఎంత మార్పు ఉంటుందో అంత మార్పు. అలాంటి మార్పును మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ ఏర్పాటు చేసి మన కళ్ళ కట్టినట్టు కళ్ళ ముందు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు ప్రపంచంలో అత్యధిక యువత ఉన్న భారతదేశంలో నిరుద్యోగ సమస్య ఉన్న మాట వాస్తవం. ఉద్యోగాల కోసం వివిధ ప్రాంతాల్లో తిరగడం, వివిధ దేశాలకు పోవడం, నిరుద్యోగం చెప్పి బాధపడుతున్న సందర్భంలో ఇలాంటి వృత్తి విద్యా కోర్సు కావచ్చు, నైపుణ్యత నేర్చుకునే విధంగా ఉండే కోర్సులు మన రాష్ట్రంలో ప్రారంభించి గౌరవ ముఖ్యమంత్రి గారు యువతను ముందుకు తీసుకెళ్లే విధంగా చూస్తున్నారు. మరి తెలంగాణ రైజింగ్ అనే నినాదంతో by 2047 నినాదంతో ఒక బీజం ఈరోజు వేయడం జరిగింది. చాలా గొప్ప కార్యక్రమం. మరి ఇంతకుముందు మేడం చెప్పినట్టు ఇది 41 కోట్లతోటి స్థాపించబడతా ఉంది. దాదాపు 33 కోట్లు మౌలిక వసతుల కోసం, 6.76 కోట్లు భవన నిర్మాణాలు. సో ఏదైతే భవన నిర్మాణాల విషయం ఉందో ఇక్కడ మా రెవెన్యూ అధికారులు మంచి స్థలాన్ని కూడా మరి దానికి అనుగుణంగా ఇంకా మిగతా బిల్డింగ్స్ వచ్చినప్పుడు జగిత్యాలను ప్రాధాన్యత తీసుకుని గౌరవ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు స్వయాన ఐటీఐల గురించి వారికి పూర్తి అవగాహన విషయం నాకు కొంత నిన్ననే తెలియవచ్చింది. వారి నేతృత్వంలో Jagtial ఐటీఐ చాలా ముందుకు సాగుతుందని చెప్పి నేను ఆకాంక్షిస్తా ఉన్నా. మరి ఇప్పుడు మన జిల్లాకు ఒక మంత్రిగా రావడం నిజంగా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒక శాసనసభ్యుడిగా కంటే మేము ఒక పనికి బస్తాలు తిరిగితే మంత్రి గారు ఒక ఫోన్ చేస్తే పని అయిపోతుంది. ఇదే సెంటర్కు రోడ్డు లేదు, మనకు తెలుసు. అక్కడ మ్యాథ్స్ సెంటర్ ఉండింది, మన డబుల్ బెడ్రూమ్ అయినా కూడా మట్టి రోడ్డు కూడా లేకుండే విద్యార్థి ఎంత ఇబ్బంది పడ్డారో మనం చూసినాం. విమర్శించడం కాదు, మనం చేసుకుంటూ పోవాలని చెప్తా ఉన్నా. మరి ఇది కూడా 850 మీటర్లు, కిలోమీటర్ కంటే తక్కువనే అయినా కానీ ఖచ్చితంగా రోడ్డు ఉండాలని చెప్పి మరి అప్పుడు మన జిల్లాకు పెద్ద దగ్గర మా మంత్రివర్యులు ఇప్పటికీ వారే సీనియర్ శ్రీధర్ బాబు గారికి దగ్గరికి ఇక్కడ చాలా బిజీగా ఉండి 4-5 సార్లు కూడా కలవలేదు. 2 సార్లు కలిసిన తర్వాత వారు వాడికి 2 సార్లు అధికారులకు చెప్పడం 71 లక్షల రూపాయలు అదనంగా మన ఐటీఐకి మంజూరు వచ్చిన రోడ్డు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంకా ఒక 300 మీటర్లు వేసిండు, మిగతాదంతా కూడా రోడ్ అవుతుంది. ఆ తర్వాత ముందు అనుకోవద్దు, జాతీయ రహదారి వరకు కూడా రోడ్ పని జరుగుతుంది. ఇనాగ్రేషన్ ఉంది కాబట్టి టెంపరీ కాబట్టి మరొకసారి గౌరవ మంత్రివర్గులు ఈ సందర్భంలో వచ్చినందుకు వారికి Jagtial నియోజకవర్గ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, Jagtial నియోజకవర్గ అభివృద్ధిలో వారి అండదండలు నిరంతరం ఉండాలి. ప్రజాసేవ కోసమే రాజకీయాలకు వచ్చిన వాళ్ళు కాబట్టి ప్రజాసేవ కోసం ఏది అడిగినా నేను చేస్తే డాక్టర్ సాబ్ అని చెప్పి ఇదివరకు కూడా వారు ప్రయాణ మాట ఇచ్చారు ప్రజల కోసం, అభివృద్ధి కోసం అని. తప్పకుండా వారి నేతృత్వంలో Jagtial జిల్లా ముందుకు సాగుతుందని, జిల్లా కేంద్రం ఈ జిల్లాకు ఒక గుండెకాయ లెక్క, మన కరీంనగర్ జిల్లా మంచిగా భౌగోళికంగా ఏర్పడ్డది గుండ్రగా, మరి అలాంటి గుండెకాయ లాంటి Jagtial జిల్లా కేంద్రాన్ని నిరంతరం అభివృద్ధిలో మన వినండి ఉండాలని చెప్పి వారు మరొకసారి కోరుతూ, గౌరవ మంత్రివర్యులు ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసి ప్రారంభించిన సందర్భంలో వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఆ శాఖ మంత్రి డాక్టర్ వివేక్ గారి సారథ్యంలో Jagtial జిల్లా ప్రభుత్వ ఐటీఐ ఏటీసీ ఒక సాంకేతిక పరంగా మా యువకులు గొప్పగా టెక్నికల్గా రాణించాలని చెప్పి టాటా కంపెనీ సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి జిల్లాలో ఆ ప్రాంతానికి సంబంధించిన జిల్లాకు సంబంధించిన నిరుద్యోగ యువకులు ఐటీఐ ఏటీసీ ద్వారా సాంకేతిక పరంగా ముందుకు పోవాలని గొప్ప ఆలోచనతో ఈరోజు స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా హైదరాబాద్ నుంచి ఈరోజు వారు ప్రారంభించిన సందర్భంలో కూడా మరి ఆ గురువు గారు మరి వారి ప్రిన్సిపల్గా ఉన్నటువంటి ఈ ఐటీఐ ATC సెంటర్ను మా అందరికీ అంటే నేరుగా డైరెక్ట్గా మాట్లాడే మా శాసనసభ్యులు ఏదన్నా కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడతారు మా డాక్టర్ సంజయ్ కుమార్ గారు. అన్న మీరు రావాలి, మీరు ఖచ్చితంగా ఉండాలి, జిల్లా మంత్రిగా మన ముఖ్యమంత్రి గారు గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నట్టు మన జిల్లాకు సంబంధించినటువంటి ఐటీఐ ATC సెంటర్ను మీ చేతుల మీదుగా మీరు ప్రారంభించాలని చెప్పి శాసనసభ్యులు కోరినప్పుడు, మా జిల్లా కలెక్టర్ గారు కోరినప్పుడు, మరి జిల్లా మంత్రిగా సహచర శాసనసభ్యుడిగా మరి మా అన్నగారు ఏదైతే డాక్టర్ సంజయ్ కుమార్ గారు కోరిన మేరకు మరి ముఖ్యమంత్రి గారి ఆలోచనని మీ యావత్ తెలంగాణ ప్రజల యువతకు ఒక ఆదర్శంగా ఉండే విధంగా మరి ఎవరు ఊహించరు, ఏ ప్రభుత్వం కూడా ఊహించరు. సుమారు 41 కోట్ల రూపాయలతో ఈ ఐటీఐ ATC సెంటర్ను మౌలికమైన వసతులు, అడ్వాన్స్ టెక్నాలజీ ఇప్పుడే చెప్తున్నారు చాలామంది స్టూడెంట్స్ గొప్పగా ఆ టెక్నాలజీ రాబో సంబంధించిన టెక్నాలజీ కానీ ఏదైతే ఇండియన్స్ టెక్నాలజీ సాంకేతిక పరంగా టెక్నికల్గా ఉన్నటువంటి దానికి సుమారు 33 కోట్ల రూపాయలతోని, అదేవిధంగా ఈ భవనానికి 6.76 అంటే 6,76,00,000 రూపాయలతో మనం ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తర్వాత సుమారు 20 నెలల లోపలనే గౌరవ ముఖ్యమంత్రి గారి యువతకు మరి వారి కాళ్ళ మీద వారు టెక్నికల్గా సాంకేతిక పరంగా దేశంలో గొప్పగా ఇండస్ట్రీ పరంగా గొప్పగా టెక్నికల్ పరంగా ముందుకు పోవాలని చెప్పి ఒక సాంకేతికమైన కోర్సులు తీసుకొచ్చి దానికి సుమారు 41 కోట్ల రూపాయలు, అదేవిధంగా 33 కోట్ల రూపాయలు దానికి సంబంధించినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ కానీ దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ 6,76,00,000 భవన నిర్మాణానికి కానీ మరి ఇప్పుడే చెప్తున్నారు ఎమ్మెల్యే గారు, ఈ రోడ్ లేకపోతే నేను గౌరవ IT మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారి దగ్గర వెళ్ళిన వెంటనే నాకు 70 లక్షల రూపాయలు ఇచ్చిన విషయాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఏదేమైనా కూడా మా యువకులందరికీ కూడా ఈ జిల్లా మంత్రిగా మాటిస్తున్నాం, మీరు ఉన్నతమైన చదువు చదువుకోవడానికి మా మీడియా మిత్రుల ద్వారా మనం చేస్తున్నాం. గొప్పగా ఈ ప్రాంతం ఉండే విధంగా ఇక్కడ Jagityal జిల్లాలో పక్కనే కొండగడ్డ జేఎన్టీ కళాశాల ఉంది, పక్కనే కోర్టులో వెటర్నరీ కాలేజ్ ఉంది, పులాసలో అగ్రికల్చర్ కాలేజ్ ఉంది. ఇక్కడ అయితే ATC సెంటర్ని ఏర్పాటు చేస్తాం. ఒక ప్రత్యేకమైన సాంకేతిక పరమైనటువంటి టెక్నికల్గా ఇంకా పెద్ద కోర్సులు వచ్చే విధంగా సుమారు 124 మంది స్టూడెంట్స్ ఇక్కడ ఉన్నారని చెప్పేసి అడ్మిషన్ అయితే అడ్మిషన్ ఇక నోటిఫికేషన్ వచ్చిన వెంటనే జేసీ గారు చెప్తున్నారు, ఇమీడియట్గా ఫిలప్ అయిపోయింది సార్ అని చెప్తున్నారు. మన అంత గొప్పగా ఉన్నటువంటి కోర్సు ఇంకా అడిషనల్గా స్టూడెంట్స్ యొక్క పెరిగే విధంగా ఆ కోర్సెస్ సాంకేతిక పరంగా ఆ కోర్సెస్ పెరిగే విధంగా కూడా మన గొప్పగా ఈ ATC centre అన్ని విధాలా ముందుకు తీసుకెళ్తామనే విషయాన్ని మనం చేసుకుంటూ, ఎందుకంటే ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు ఇండస్ట్రీ మినిస్టర్గా శ్రీధర్ బాబు గారు ఉన్నారు, ఈ శాఖ మంత్రివర్యులు డాక్టర్ వివేక్ గారు ఉన్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పెద్దలు శ్రీధర్ బాబు, పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మరి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా శ్రీధర్ బాబు గారు కానీ, డాక్టర్ వివేక్ గారు కానీ, మంత్రిగా నేను కానీ తప్పకుండా ఈ ఏటీసీ సెంటర్లు మరి ఈ రాష్ట్రంలో గొప్పగా సాంకేతిక పరమైన కోర్సులు వచ్చే విధంగా కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారు ఉన్నారు. ఎందుకంటే నేను వారితో మనం మాట్లాడినాను సార్, ఈరోజు మన ముఖ్యమంత్రి చేతుల మీద లాంఛనప్రాయంగా ప్రారంభించుకుంటున్నాం సార్. ఇంకా అడిషనల్ క్లాసెస్ కానీ, అడిషనల్ కోర్సెస్ కానీ సాంకేతిక పరంగా దేశంలో మన ప్రపంచంలో గొప్పగా వచ్చే విధంగా కోర్సులు తీసుకొస్తాం సార్. మీ జిల్లాకి ఏదైనా ఉంటే కూడా మీరు అప్లికేషన్ మంత్రిగా రాసి పంపించండి సార్ అని చెప్పి వారు చెప్పిన విషయాన్ని కూడా మనం చేసుకుంటూ మరొకసారి ఇంత మంచి కార్యక్రమాలు కూడా భాగస్వామ్యం చేసినటువంటి ఈ టెక్నికల్ ఏటీసీ సెంటర్ సంబంధించిన ప్రిన్సిపాల్ గారికి, అధ్యాపకులు, ఏదైతే ట్రైన్ చేసే ఇన్స్ట్రక్టర్స్ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒక్కసారి మా స్టూడెంట్స్ 125 మంది స్టూడెంట్స్, అదేవిధంగా అధికారులు అందరూ వచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు చప్పట్ల ద్వారా ఇక్కడి నుంచి శుభాకాంక్షలు తెలియజేయాలి. ఇంత గొప్ప కార్యక్రమాన్ని మన జిల్లాకు సంబంధించిన అనేక ఏదైతే చదువు పరంగా అయినటువంటి ఇంకా ఉన్నతమైన విషయంలో కూడా మీ మంత్రిగా నా బాధ్యత నిర్వర్తిస్తా అని చెప్పి మరొకసారి ఇక్కడ ప్రజలందరికీ మనం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్. నమస్కారం.